హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండి పుట్టు ఎలా చేయాలో చూద్దాం. మన పూర్వీకులు ఇలాంటి ఆహారం తినడం వలనే ఎలాంటి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు రాకుండా బలంగా ఉండేవారు. పిల్లలకు చిన్న వయసు నుండే పెట్టడం వలన ఫ్యూచర్లో ఎలాంటి నడుము నొప్పులు రాకుండా ఉంటారు. యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలకి, బాలింతలకి తప్పక ఇవ్వవలసిన ఈ పుట్టును ఎలా చేయాలంటే,
ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని దీనిని రవ్వలాగా గ్రైండ్ చేసి ఈ రవ్వని ఒక బౌల్లో వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకొని మూత పెట్టి ఒక 3 గంటలు నాననివ్వాలి. 3 గంటల తర్వాత వెడల్పుగా ఉన్న వేరొక బౌల్లో సగం వరకు వాటర్ తీసుకొని పల్చగా ఉన్న ఒక క్లాత్ను తడిపి దీనిపై వేసుకొని ఆ క్లాత్ కదలకుండా ఆ గిన్నె చుట్టూ దారం కట్టుకోవాలి. దీనిపై మనం ముందుగా చేసుకున్న పిండిని వేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ పిండి మొత్తం క్లోజ్ అయ్యేలా కప్పుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉడికింది అనిపిస్తే వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఉడకకపోతే ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వండి. ఈ ఉడికిన రవ్వని పొడి పొడిగా చేసుకోవాలి. దీనిలో ఒక ఎండు కొబ్బరి చెక్కని ముందుగా తురుముకొని ఆ పొడిని వేసుకోవాలి. దీనిలో అరకప్పు బెల్లము, 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ పుట్టును పొడి పొడిగానైనా తినవచ్చు, లేకుంటే ఇలా ఉండలుగానైనా చుట్టుకొని తినవచ్చు.